నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాష్ట్రంలో ప్రసిద్ధిగాంచిన శ్రీ రాజ్యలక్ష్మి సమేత భావన్నారాయణ స్వామి దేవాలయంలో మాఘమాసం నాలుగవ ఆదివారం సందర్భంగా స్వామివారికి అంగరంగ వైభవంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. తెల్లవారుజాము నుంచే వేలాది మంది భక్తులు తరలివచ్చి స్వామివారి దర్శనం పొందారు. ఆలయ ఈవో రాపాక శ్రీనివాసు మాట్లాడుతూ భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. మార్గ మధ్యలో పాలు, నీరు, బిస్కెట్ ప్యాకెట్లు పంపిణీ చేయడంతో పాటు దాతల సహకారంతో, ముఖ్యంగా ముత్యాల సతీష్ సహకారంతో మధ్యాహ్నం సుమారు ఇరవై వేల మంది భక్తులకు అన్నదానం నిర్వహించినట్లు వెల్లడించారు.
జై శ్రీ భావనారాయణ, జై శ్రీ భావనారాయణ. ఈరోజు మాఘమాసం మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా స్వామివారి యొక్క నాలుగవ మాఘమాసం ఆదివారం సందర్భంగా ఉదయం తెల్లవారుజాము నాలుగు గంటల నుండి విశేషంగా స్వామివారిని దర్శించుకుంటూ భక్తులు ఇచ్చేసినారు. ఈ రోజు ప్రత్యేకమైన విశేషం ఏంటంటే శివకేశవులకు సంబంధించినటువంటి ముఖ్యమైన పర్వదినాలు ఒకటి మహాశివరాత్రి, రెండు స్వామివారి యొక్క నాలుగవ మాఘాదివారం. కాబట్టి భక్తులు విశేషంగా స్వామివారిని దర్శించుకోవడానికి తరలి వస్తున్నారు. వారికి ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా వాళ్ళకి దర్శనంలో మంచినీటి సౌకర్యం, పాలు, మజ్జిగ, బిస్కెట్లు ఏర్పాటు చేయడం అనేది. అలాగే దాతల సహకారంతో సుమారుగా ఒక పదివేల మందికి అన్న సమారాధన కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఏ విధంగా ఇబ్బంది లేకుండా వారిని అందరినీ కూడా దర్శనం చేసుకుని చేసేలాగా సౌకర్యాలు కల్పించడం జరిగింది. కావున యావన్ మంది భక్తులు శ్రీ శివకేశవులైనటువంటి శివుణ్ణి, మహాశివరాత్రి పర్వతంలో శివ శివుణ్ణి, అదేవిధంగా మన కాశీకుడు అయినటువంటి శ్రీ భావనారాయణ స్వామిని కూడా దర్శించుకుని తరించవలసిందిగా కోరుచున్నాం. ఓం నమో శ్రీ భావనారాయణ.